అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డు సంబంధించి అదిరిపోయే న్యూస్ వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు జారీ ప్రారంభించింది. ఇప్పటికే ప్రజా దర్బార్, ప్రజాపాలన పేరిట అయితే కార్యక్రమాలు నిర్వహించి రేషన్ కార్డులు అయితే తీసుకున్నారు. తాజాగా ఈ దరఖాస్తులకు మోక్షం లభించింది. రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ప్రభుత్వం పేర్లను అయితే తొలగించి అర్హుల వంటికి గుర్తింపు చేసి వారికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. అలాగే పాత రేషన్ కార్డులు డిలీట్ అయిపోయిన వారిని కూడా కొత్త రేషన్ కార్డులో యాడ్ చేసి ఎవరికైతే రేషన్ కార్డు మంజూరు అయిందో వారి ఫోన్కి అయితే ఈ రేషన్ కార్డు సంబంధించినటువంటి డీటెయిల్స్, నెంబర్స్, వాళ్ళకి కేటాయించినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ రావడం జరుగుతుంది. ఆ నెంబర్ చూపించినట్లయితే మీకు ఈ యొక్క రేషన్ డీలర్ దగ్గర రేషన్ ఇవ్వడం అయితే జరిగింది. కార్డులు ప్రింట్అవుట్ చేసి ఇవ్వడానికి లేట్ అయితే అవుద్ది. ఈ లోపు మీరు వివరాలు తెలుసుకోవాలనుకుంటే తెలంగాణ EPDS telangana.gov.inలోకి వెళ్ళి మీరు ఫుడ్ సెర్చ్లో FSC సెర్చ్లో రేషన్ కార్డు అని క్లిక్ చేస్తే మీకు రావడం జరిగిద్ది అనమాట. సో ప్రజాపాలన గ్రామ సభల ద్వారా చాలామంది అప్లై చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు మంజూరు చేశారు. అయితే ప్రభుత్వం పెట్టినటువంటిది ఏంటంటే మే నెల నుంచి మీరు కొత్త రేషన్ కార్డు నెంబర్లు మీ మొబైల్కి వచ్చినవి మీకు ఆన్లైన్లో డౌన్లోడ్ అయిన కార్డుతో మీరు తీసుకోవచ్చు. అలాగే ఒకేసారి 3 నెలల రేషన్ అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. సో ఎందుకు ఇవ్వబోతుందంటే అటు రేషను ఎక్కువ కొనుగోలు చేయటం వల్ల, అలాగే రేషన్ 3 నెలలు కలిపి ఇచ్చేసినట్లయితే ప్రభుత్వానికి కూడా కొంచెం భారం తగ్గుతుంది అనేది చూస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రేషన్ ఏదైతే ఉన్నాయో ఇవి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా తీసుకుంటున్నాయి. సో మన రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం ఓన్లీ పంచదార, కందిపప్పు మాత్రమే ఇస్తున్నాయి. మిగిలిన బియ్యం ఏవైతే ఉన్నాయో మనిషికి 5 కేజీలు అవి కేంద్ర ప్రభుత్వమే ఫ్రీగా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ మే, జూన్, జూలై నెలకు సంబంధించి 3 నెలల రేషన్ ఒకేసారి అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో అలాగే రేషన్ కార్డు సంబంధించి డీటెయిల్స్ అన్నీ మొబైల్ ఫోన్కి అయితే పంపించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.